అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel. ఈరోజు అయితే కనుక నేను మా చిన్ననాటి చట్నీ అండి ఇది. ఇప్పుడప్పుడు చట్నీ కాదు, చిన్నప్పుడు మా అమ్మ రోట్లో వేసి రోల్ బండ రో రోక రోల్ రోల్లో వేసి రోకలితో దంచి పెట్టేది ముద్దలు మా అమ్మ. ఆ చట్నీ అండి ఈ చట్నీ. నేను మర్చిపోకుండా గుర్తు మీద ఈ చట్నీ చేశాను. ఈ చట్నీ ఎలా ఉంటుంది, టేస్ట్ ఏటి అంటే ఇంకా రండి చూద్దాం ఎలా చేశాను ఏటి చూద్దాం. అయితే ఇంకొకసారి చూద్దాం రండి. వెళ్ళి ఎండు చేపలు తీసుకొని వచ్చాను. ఎండు చేపలు తీసుకొని వచ్చాను. నాకు చాలా చాలా ఇష్టమైన ఎండు చేపలతో నేను చట్నీ చేయబోతున్నానండి. ఎండు చేపల చట్నీ. ఎండు చేపల చట్నీ ఎలా ఉంటుందో ఏటో అనుకుంటున్నారా? చూడండి, మిర్చి, ఎల్లుల్లిపాయలు, మనకి ఎండు చేపలు ఉంటే చాలు, ఇంకా అంతకుమించి అయితే ఇంకా ఏం అవసరం లేదు. అయితే ఇంకా ఇప్పుడు ఎలా చేయాలి కదా ప్రాసెస్లో చేద్దాం. అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, కొడక ముందుగా నేను మిర్చిని శుభ్రం చేస్తున్నాను. మిర్చి కొద్దిగా మనము ఫ్రై చేసుకోవాలి. మనకు ఈ చట్నీకి ఏటి అవసరం ఉండదండి, ఆయిల్ కానీ ఏది కానీ అవసరం ఉండదు. ఆయిల్ లేని చట్నీ ఇది, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. నేను చిన్నప్పటి నుండి తిని బాగా నాకు టేస్ట్ తెలుసు దీనికోసము, అందుకు చెప్తున్నాను. మా రాయలసీమలో అయితే దాదాపు కొంతమందికి తెలుసు అనుకుంటా, తెలిసినా వాళ్ళు కొద్దిగా డిఫరెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మిర్చిని మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలా. ఆ లోపు నేను ఎల్లుల్లిపాయలు కూడా కొద్దిగా పొట్టు లేకుండానే, అంటే పొట్టు ఉంటేనే బెటరు. ఈ పై పొట్టు ఉంది కదా, జస్ట్ ఈ పై పొట్టు ఒకటే తీసుకున్నాను. ఎల్లుల్లిపాయకు ఉన్న పొట్టు మాత్రం అలాగ వదిలేస్తున్నాను. ఇలాంటి పచ్చళ్ళు మనం పొట్టు తీసేస్తేనే చాలా టేస్ట్. చూస్తున్నారు కదా, ఆయిల్ లేకుండా మనం పచ్చిమిర్చి అనేది ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిన మిర్చిని నేను సపరేట్గా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి తీసేస్తున్నాను. షార్ట్ బాగా వెళ్తాయి. ఇప్పుడు మనకు సరిపోయినట్టుగా నేను ఎండు చేపలు అనేటివి ఒక కళాయి పెట్టేసి, ఇప్పుడు మిర్చి ఫ్రై చేశాను కదా, అదే మిర్చి ఫ్రైలో పక్కకు తీసేసిన తర్వాత అదే కళాయిలో నేను ఇక్కడ ఎండు చేపలు కూడా ఫ్రై చేస్తున్నాను. కంపల్సరీగా ఫ్రై చేయాల్సిందే, తప్పదు. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాల. ఫ్రై మాత్రం పచ్చి పచ్చిగా అస్సలు చెయ్యకండి, ఫ్రై మాత్రం బాగా ఫ్రై అవ్వాలండి. ఇది పచ్చి పచ్చిగా చేస్తే ఇంకా మళ్ళీ చట్నీ అనేది మనకు పచ్చడి అంత టేస్ట్ అనేది ఉండదు అనమాట. బాగా ఫ్రై అవ్వాల. ఎండు చేప ఫ్రై అయిన తర్వాత మనం ఇలాగా ఇరగొట్టామనుకోండి, రెండు ముక్కలు అవ్వాల, అలా ఫ్రై చేయాలన్నమాట. అప్పుడైతేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్ట్ ఉంటుంది ఇది. అందుకనేసి నేను బాగా ఫ్రై చేస్తున్నాను. ఈ వీధల్లో బాగా ఎండు చేపల వాసన వస్తుంటుంది ఇప్పుడు, ఎందుకంటే ఎండు చేపలు ఫ్రై చేస్తుంటే ఇంకా ఒకటి రెండు చేసినా కానీ చాలు, ఇది స్మెల్ ఎక్కువ కదా, ఇంకా అందరూ అనుకుంటుంటారు ఈ టైంలో ఎవరో పచ్చడి చేస్తున్నారో లేకపోతే ఇంకా కూర వండుకుంటున్నారో తెలియదు, ఎండు చేపల వాసన వస్తుంది అనుకుంటుంటారు మా వీధిలో.
చట్నీ చేసిన తర్వాతనే నేను అన్నం తినాలనుకోని డిసైడ్ అయిపోయాను ఈరోజు. ఎందుకంటే ఎండు చేపలు అంటే నాకు అంత ఇష్టం. వంకాయ ఎండు చేప సూపర్ కాంబినేషను, మళ్ళీ మామూలుగా ఎండు చేపలు ఫ్రై చేసుకున్నా కానీ సరే సూపర్ కాంబినేషను, ఎండు చేప ఎండు చేప పచ్చడి కూడా సూపర్ కాంబినేషను. సూపర్ అంటే సూపర్ అబ్బా. ఇప్పుడు ఇలాగ ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రై, పొగలు పొగలు వచ్చేస్తున్నాయి ఎండు చేపల్లో నుండి. మనకు ఈ పచ్చడి నిలువ దగ్గర దగ్గర ఒక వారం పెట్టుకున్నా కానీ సరే ఉంటుందండి. వారం పది రోజులు గ్యారంటీ. ఫ్రిడ్జ్లో అక్కర్లేదు, బయట పెట్టుకున్నా కానీ సరే నిలువ ఉంటుంది. అయినా మనం అన్ని రోజులు ఉంచుతామా? ఒక రోజులు అయిపోదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను స్టవ్ అయితే ఆపేసి రెండు నిమిషాల పైన అయిపోయిందండి. చూడండి ఇప్పుడు ఎలా చెప్పాలా నేను, ఇదిగోండి ఇలాగంటే తక్కువని ఇరిగిపోతుంది అనమాట. మామూలుగా మీరు తుంచండి ఎండు చేపని ఇరగదు, ఇలా ఫ్రై అవ్వాలా. ఇప్పుడు చూపించాను కదా, అలా ఫ్రై అవ్వాలి. ఇంకా వాటర్లో వేసిన తర్వాత చూపించాను, ముందే చూపిస్తే ఇంకా మీకు కొద్దిగా లైట్గా సౌండ్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది మనం ఫ్రై చేసినది మొత్తం నల్ల డస్ట్ అనమాట. ఇది ఎంతైనా కానీ సరే ఈ చిన్న చేపలు అనేటివి రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఆరబెట్టింటారు ఇసుకలో, సముద్రం దగ్గర. అందుకనేసి ఈ చేపలు మాత్రం ఇసుక బాగా పట్టేసి ఉంటుంది. ఈ ఇసుక బాగానే ఉంటుంది, ఉప్పు కూడా బాగానే ఉంటుంది. మనం రెండు సార్లు మూడు సార్లు కాకుండా ఒక ఐదు ఆరు సార్లు కడిగామనుకోండి, దీని ఉప్పు కానీ డస్ట్ కానీ క్లీన్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మనం పై పైన మళ్ళీ గట్టి గట్టిగా మనము గట్టి గట్టిగా నొక్కి నొక్కి రుద్దకూడదు. ఈ చేపల్ని ముక్కల కిందకి ఈడిపోతాయి. ఇప్పుడు వాటర్లో మనం వాటర్లో వేసాం కదా, అందుకనేసి మళ్ళీ ఈడిపోయే ప్రమాదం. అందుకనేసి ఎక్కువసేపు కడగకుండా, అంటే ఎక్కువసేపు నానబెట్టి నానబెట్టి కడగకుండా ఫాస్ట్ ఫాస్ట్ కడగాల, ఐదారు సార్లు కడగాల. చూస్తున్నారు కదా, రెండు సార్లుకి మనకి ఈ వాటర్ అనేది ఇంకా ఇంత థిక్నెస్గా ఉంది చూడండి వాటరు. ఇంకా ఇలాగ నేను ఐదారు సార్లు కడుగుతాను. కాకపోతే మీకు ఇంకా ఐదారు సార్లు అనేది నేను చూపించాను, మళ్ళీ మీకు బోర్ కొడుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ నేను ఒకసారి ప్యాన్ అనేది ఇక్కడ పెట్టానండి. ప్యాన్ పెట్టిన తర్వాత ఇప్పుడు మనం చేపలు శుభ్రం కడిగాం కదా, కొద్ది తడి తడిగా ఉంటుంది, వారం పది రోజులు ఉంటుంది నిలువ అన్నాను కదా. మరి వాటర్ ఉంటే కనుక ఎలాగండి మీకు నిలువ ఉంటుంది అని అడుగుతారు, పది మందిలో ఒకరని అడుగుతారు కదా. దానికి ప్రాసెస్ ఇదేనండి. ఇప్పుడు మళ్ళీ ఒక ప్యాన్ పెట్టేసి దీని వాటర్ అనేది కొద్దిగా జస్ట్ డీప్ ఫ్రై చేయాలి. అంటే కనుక మామూలుగా లైట్గా ఫ్రై చేసుకోవాలా, అంటే వాటరు లాగేంత వరకు మనం లైట్గా ప్యాన్ పైన ఇలాగ ఫ్రై చేసుకోవడమే. అప్పుడు తడి అనేది ఉండదు, అబ్జర్వ్ అవుతుంది. ఎక్కువ కలపకుండా జస్ట్ లైట్ లైట్గా కలుపుతూ మనము చేయాలండి ఫ్రై. ఎక్కువ కలిపితే ఇంకా చట్నీ కిందికే లేండి, ముక్కలైనా పర్వాలేదు, లావు లావు ముక్కలే ఉంటాయి. ఇలాగా చూస్తున్నారు కదా, అస్సలు మనకి ఎక్కడ తడి అనేది లేదండి. చేప అనేది చూ చూడండి, బాగా స్పష్టంగా చూడండి. ఇలాగ తడి లేకుండా మనము ఫ్రై చేసాము. ఇప్పుడు ఈ ఫ్రై అనేది కొద్దిగా చల్లారనివ్వండి. అంటే మనం మిక్సీ జార్లో వేస్తున్నాం కదా, ఇది మనకు మీ ఇంట్లో మాత్రం రోల్ ఉందనుకోండి, రోల్లో వేసి ఇంకా బాగా దంచుకోండి. రోల్ అయితే ఇంకా మరీ టేస్ట్ ఎక్కువ. మిక్సీ జార్ అంటే ఇంకా మన సిటీలో ఇంకా రోలు లేవు ఇక్కడ ప్రస్తుతానికి, అందుకనేసి నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. ముందుగా నేను ఇందులో ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను. పేరు కోసం ఉప్పు, పేరు కోసం ఉప్పు అని పేరు కోసం ఉప్పు అని చెప్తే మా అబ్బాయికి అర్థం కాలేదు. అందులో ఒక ఐదు మంది కూడా ఉండొచ్చు, అర్థం కాదు కదా పేరు కోసం ఉప్పు ఏంటి అలా చెప్పారు ఆవిడ అనేసి. పేరు కోసం ఉప్పు ఎందుకన్నానంటే కనుక ఇది ఆల్రెడీ మిర్చి మనకు సాల్ట్తో బాగా ఆరబెట్టిన మిర్చి ఎండు చేపలు అనమాట. అందుకనేసి ఈ ఎండు చేపలు ఏమవుతాయి అంటే ఇంకా నిండుగా లోపల వరకు చివరి నుండి ఎండింగ్ వరకు మనకి ఏముంటుందంటే సాల్ట్ సాల్ట్ సాల్టే నిండిపోయి ఉంటుంది. అందుకనేసి అతిమించి వేయకుండా సాల్ట్ అనేది తగ్గించుకొని వేయండి అని పేరు కోసం అని చెప్పాను అనమాట. అంటే దీనికోసం ఈ రెండు దానిల కోసమే మనకు సాల్ట్ అవసరం, దానికి అసలు సాల్ట్ అవసరం లేదు. దాని కూడా అవసరం అనుకోండి, ఒక స్పూన్ పడుతుంది తెలుసా. ఇప్పుడు కూడా మనము ఇది గ్రైండ్ చేద్దాం. చూడండి, ఇలాగా కొద్దిగా లావు లావుగానే మనము నూరాము. ఇప్పుడు మనము ఇవి చల్లగా ఉన్నాయా లేదా వేడిగా ఉన్నాయా చూసుకొని జాగ్రత్తగా నేను మిక్సీ జార్లో అనేవి వేస్తానండి. ఎందుకంటే అప్పుడప్పుడు కొద్ది కంగారు కంగారుగా మనం వేసామనుకోండి మిక్సీ పోతుంది అనమాట. వేడికి మిక్సీ అనేది పాడైపోతుంది. పావలా కష్టం కోసము రూపాయి ఖర్చు పెట్టుకోవడం అంటే ఇదే. అస్సలు వేడి అనేది ఏమీ లేదండి. ఇప్పుడు ఎండు చేపలు కూడా ఇందులో వేసాను. ఒక్క రౌండ్ ఇలాగని ఇలాగా తీసేయడమే, ఎక్కువసేపు వద్దు. చూస్తున్నారు కదా, ఇలాగా లావు లావుగా చాలా లావు లావుగా మనము ముక్కల కిందకే తీసాము. ఇప్పుడు తీసి చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా చేసుకుంటే కనుక మనకు ఎండు చేపల చట్నీ రెడీ అయిపోయినట్టుగానండి. మనము ఏ పప్పు లేకపోయినా పర్వాలేదు, ఏ కూర లేకపోయినా పర్వాలేదు, జస్ట్ ఇలాగున్నా కానీ సరే మనం శుభ్రంగా తినేయవచ్చు. కింద మాత్రం పడకుండా చూసుకోండి, ఎందుకంటే సమ్మర్ కదా, సమ్మర్ అయితే కనుక ఎండు చీమలు అనేవి పట్టేస్తాయి కొద్ది కింద పడినా కానీ సరే. తమ్ముడు వేస్తుంది ఎక్కువ ఇక్బాల్.
వేడి వేడి అన్నం అండి. వేడి వేడి అన్నంలో చూడండి మన ఎండు చేపల పచ్చడి చూస్తున్నారు కదా, సూపర్ కాంబినేషన్ అండి. జస్ట్ పప్పు లేకపోయినా, చారు లేకపోయినా, కూరలు ఏమి లేకపోయినా కానీ సరే దీంతో మనం ఎంజాయ్ చేస్తూ తినవచ్చు, చాలా ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగా టేస్ట్ అనేది చూసి చెప్తాను మీకు. కొద్దిగా నేను నెయ్యి కూడా వేసానండి. నెయ్యి అయితే కనుక నేను ఎందులో కవర్లోనే ఉంచుకున్నాను అలాగా చీమలు పట్టే. ఇప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసి మనము ఎండు చేపలతో చేసిన పచ్చడి కాంబినేషన్ చూద్దాం. అయితే కనుక వావ్, కలుపుతుంటేనే నాకు నోరు నోరు ఊరిపోతుందండి. టేస్ట్ అంత బాగుంటుంది. ఇది నాకు చాలా చాలా ఇష్టము. బిస్మిల్లా. మీరు మాత్రం నిజంగా ఈ టేస్ట్ని చూసారనుకోండి ఎప్పుడూ వదలరు, అస్సలు వదలనే వదలరు, ఎప్పుడూ వదలరు. ఈ టేస్ట్ చూస్తే కనుక కాస్తంత నెయ్యి వేసి ఇంత ఇలాంటి కారం దంచుకొని మనం ఎండు చేపలతో తిన్నామనుకోండి. మన యూట్యూబ్లో అయితే కనుక ఎండు చేపల చట్నీ చూసారో లేదో నాకైతే తెలియదు, ఫస్ట్ టైం నేనే ఏమో అనుకుంటున్నాను. మీకు మాత్రం ఈ చట్నీ ఈ కాంబినేషన్ అనేది మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, నాకు సపోర్ట్ చేయండి. మీ ఒక సపోర్ట్, మీ ఒక లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్.